ఏం పని చేస్తావే? ఒక్క పని చక్కగా చేయవు. ఏది చెప్పినా కానీ ఇట్లే చేస్తున్నావు. పని చేయడం ఎప్పుడు నేర్చుకుంటావేమో. ఏది చేసినా సగం సగం చేస్తావు, మధ్యలో ఇడిచి పెడతావు.
డాడీ మమ్మీని కొట్టినట్టుండు, చెప్తా. డాడీ మమ్మీని కొట్టినావా?
నేనెందుకు కట్టినరా? రోజు నన్నే కొడుతుంది అది.
కొట్టినావు నాకు తెలుస్తుంది, మమ్మ ఏడుస్తుంది.
ఎవడరా నీకు చెప్పింది? ఒకసారి పోయి చూడిపో చక్కగా.
ఆ, చూస్తా చూస్తా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మమ్మీ నేను డాడీని.
మనం ఊరు పోదాము, ఓకేనా? చెప్పు వేసుకున్నాను, చెప్పులు వేసుకో. అయ్యో మర్చిపోయాను నేను.
అయ్యో ఏమైంది ఏమైంది ఏమైంది? అయ్యో ఈ చెప్పుల రాయి ఉంది, అందుకే ఏడ్చింది తమ్ముడు.
అయ్యో తమ్ముని ఎందుకు ఏడిపిస్తున్నావురా?
అది కాదు మమ్మీ, తమ్ముడు.
తమ్ముని ఎప్పుడు ఎట్లా ఏడిపిస్తావు? నడు ఇంట్లోకో, నేను వేస్తా పో చెప్పులు, నడు పో. ఏముందిలా? అయ్యో రాయి గుచ్చుకొని ఏడ్చిండ వీడు. అయ్యో.
కొన్ని మంచినీళ్ళు తీసుకురా.
నువ్వే వచ్చి తీసుకోవా?
ఏం పని ఉన్నది నీకు? నేను బాగా అలసిపోయినా, తీసుకురావచ్చు కదా.
అదేంటి బావా అట్లా అంటావు? నేను పొద్దు నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తున్నా?
ఇద్దరం జాబ్ చేయడానికి పోతున్నాము,
మరి ఇంటికి ఎప్పుడు వస్తున్నా?
ఇద్దరం సాయంత్రం వస్తున్నాం.
పొద్దున్న లేచి ఇంట్లో పనులన్నీ చేసి పిల్లల్ని రెడీ చేసి స్కూల్ పంపించి తర్వాత మన టిఫిన్ పెట్టుకుని మనం జాబ్కి పోతాం. పొద్దున పనులన్నీ చేసుకోవాలి, సాయంత్రం వచ్చిన తర్వాత సాయంత్రం పనులన్నీ చేసుకోవాలి. నేను కూడా అలసిపోతా కదా బావా.
అయితే ఈ రోజు నుంచి నేను కూడా నీకు అన్ని పనుల్లో హెల్ప్ చేస్తాను.
సరే.
సరే పద.
డాడీ నాకు
ఏ పోయి నుంచి.
ఏంద్రా పెన్నుతో రాస్తున్నావు? వాటికి కలర్స్ వేయాలి కదా.
నా దగ్గర కలర్స్ లేవు మమ్మీ.
మరి డాడీని కొనియమని చెప్పపోయినవురా?
డాడీ కొనియ్యడు మమ్మీ. డాడీ దగ్గరికి మాట్లాడడానికి పోతే కనీసం చూడ కూడా చూస్తలేడు, పట్టించుకుంటలేడు. ఇంక డాడీ ఏం కొనిస్తాడు మమ్మీ?
మరి నేను డాడీకి చెప్పన్నారా?
వద్దు మమ్మీ, నన్ను అన్న ఏమనలేడు, కానీ నువ్వు పోతే కొట్టనా కొడితే తిట్టనా తిడతాడు.
ఏమైందా అట్లున్నావు?
పిక్చర్స్ కి కలర్ వేయలే కదా మమ్మీ, టీచర్ పనిష్మెంట్ ఇచ్చింది.
మరి డాడీని అడుగుదామంటే వద్దన్నావు కదరా.
వద్దులే మమ్మీ, డాడీ ఎట్లయినా ఓనియడు, అడగడం వేస్ట్.
ఏమైంది?
ఏం లేదు, శ్రద్ధకు స్కూల్లో పనిష్మెంట్ ఇచ్చిరట.
ఎందుకు?
నిన్న టీచరు బొమ్మలకు కలర్స్ వేసుకొని రమ్మన్నదట. కలర్స్ లేవని వేసుకొని పోలేదు. కొనిమని నీ దగ్గరికి అడగడానికి వస్తే నువ్వేమో పట్టించుకోలేదు.
ఎప్పుడు పట్టించుకోలేదు నేను.
నువ్వు ఎప్పుడు పట్టించుకున్నావు బావా? ఎప్పుడైనా ఆమె నీతో మాట్లాడడానికి వస్తే కనీసం ఆమె ముఖమన్నా చూసినావా? ఎప్పుడైనా ఆమె దగ్గరికి వచ్చి స్కూల్లో ఏం చదువుకుంటుంది, ఏం నేర్చుకుంటుంది అని ఒక్కసారి నా ప్రేమగా అడిగినవా? కనీసం ఆమె ఏ క్లాస్ చదువుతుందో తెలుసా నీకు? నీకు ఎన్ని పనులున్నా ఆమె చెప్పేదైనా వినడానికి ప్రయత్నించు. ఆమె అడిగిద్ది కొనిపెట్టు.
అవును, నేను చాలా తప్పు చేసిన. అయితే ఇప్పటి నుంచి నేను మీకు పిల్లలకు ఏం కావాలో చూసుకుంటా.
డాడీ, ఒక పాత సైకిల్ అన్న తీసుకురా డాడీ, నేను ఎప్పటి నుంచో అడుగుతున్నా.
సరేరా, ఈసారి తీసుకొస్తుంది.
Thank you daddy. Daddy, నాకు సైకిల్ తీసుకొచ్చినావా?
సైకిల్ తీసుకురాలేదురా, ఇక నీకోసం బొమ్మ తీసుకొచ్చిన, ఇది తీసుకో. నెక్స్ట్ మంత్ తీసుకొస్తుంది.
ఆ ఫోన్ చూసుకుంటే తినబెడుతుంది మమ్మీ. ఫోన్ చూడొద్దు,
అయ్యో తమ్ముడు ఏడుస్తుండ్రా ఈరా?
ఫోన్ చూసుకుంటే తినబెట్టొద్దు, కళ్ళు ఖరాబ్ అవుతాయి.
తమ్ముడు ఏడుస్తుండ్రు కదా, మరి ఎట్లా?
ఒక నిమిషం ఆగు. అందరు ఇచ్చుడు ర్యాటు క్యాటు హెన్ను.
అచ్చుడు అచ్చుడు ర్యాట్ వస్తుంది, హెన్ను బ్యాటు అవన్నీ ఉన్నాయి.
మళ్ళా చాక్లెట్ తిన్నావా? నీకు ఎన్నిసార్లు అయిపోయినా చాక్లెట్ తినొద్దని? నీకు దెబ్బలు పడక చాలా రోజులు అవుతుంది, అందుకే నేను చెప్పింది తినకుండా చాక్లెట్ తిన్నావు.
ఇప్పుడు కొడతానంట మళ్ళీ ఎప్పుడు
అరే ఏమైంది, ఎందుకు కొడుతున్నావు?
ఎన్నిసార్లు చెప్పినా వినకుండా చాక్లెట్ తింటుంది, పళ్ళు పాడైపోవా?
చాక్లెట్ తింటే కొడతావా?
ఒకసారి దెబ్బలు తింటేనే అర్థమవుతుంది.
ప్రతి విషయానికి పిల్లలను కొట్టడం వల్ల వాళ్ళు ఏం నేర్చుకోరు, పైగా నీ మీద ద్వేషం పుడుతుంది. పిల్లలు ఏదైనా తప్పు చేసినప్పుడు వాళ్ళ దగ్గర కూర్చొని అది తప్పు, ఎందుకు తప్పు, అది ఎందుకు చేయకూడదు, చేయడం వల్ల నష్టాలేంటి అనే విషయాలు చెప్పాలి. అప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది, అప్పుడు చేయకుండా ఉంటారు. అంతేగాని కొట్టడం పరిష్కారం కాదు.
ఇకపైన ఏ విషయమైనా అర్థమయ్యేటట్టు చెప్తా, కొట్ట.